హైదరాబాద్ నగరంలోని బంజారా హిల్స్ ప్రాంతంలో ఒకరోజు ఉదయం రాజ్ తన కార్లో ఆఫీస్కు వెళ్తున్నాడు. సిగ్నల్ వద్ద ఆగినప్పుడు ఒక కాగితపు కవర్ రోడ్డు మీద పడి ఉండటం గమనించాడు. కుతూహలంతో దిగి చూశాడు. లోపల 5 లక్షల రూపాయల చెక్కు మరియు కొన్ని ముఖ్యమైన పత్రాలు. కవర్ మీద "శ్రీదేవి కేఫ్" అనే స్టాంపుంది. రాజ్ మనసులో ఆలోచనలు పరిగెత్తాయి.
ఇంత డబ్బు! నా ఈఎంఐలు, పెండింగ్ బిల్లులు అన్నీ తీర్చుకోవచ్చు. ఎవరికీ తెలియదు కూడా.
కాని అతని మనస్సాక్షి అతన్ని కుదిపింది.
లేదు, ఇది సరికాదు. ఈ డబ్బు ఎవరిదో వారికి చాలా అవసరం కావచ్చు.
అని అనుకుంటూ ఆ కేఫ్ చిరునామా నోట్ చేసుకున్నాడు. మధ్యాహ్నం బ్రేక్లో రాజ్ శ్రీదేవి కేఫ్కు వెళ్ళాడు. కేఫ్ లోపల ఒక యువతి ఆందోళనగా ఫోన్లో మాట్లాడుతోంది.
మీనా మేడం, క్షమించండి. మీ స్కూల్ కోసం నేను తీసుకున్న లోన్ చెక్కు ఎక్కడో పోయింది. నేను దాన్ని ఎక్కడా కనుగొనలేకపోతున్నాను. నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, కానీ నేను ఏదో తప్పు చేశాను.
ఆమె గొంతు వణికింది. రాజ్ అర్థం చేసుకున్నాడు. ఈనాడు ఈ అమ్మాయే శ్రీదేవి, కేఫ్ యజమాని.
ఎక్స్క్యూజ్ మీ, మీరే శ్రీదేవి గారా?
అవును, మీకేమైనా కావాలా?
శ్రీదేవి కళ్ళల్లో కన్నీళ్లతో అడిగింది. రాజ్ ఆ కవర్ తీసి చూపించాడు.
ఇది మీదేనా?
ఓ my God, ఇది నాది! మీరు దీన్ని ఎక్కడ దొరికించారు? Thank you so much. మీరు దేవుడిలా వచ్చారు.
ఆమె ఆనందంతో కన్నీళ్లు కారుతున్నాయి.
రోడ్ మీద పడుంది. మీ క్యాఫ్ పేరు కవర్ మీద ఉందని వచ్చేశాను.
రాజ్ నిరాడంబరంగా చెప్పాడు. శ్రీదేవి విషయం వివరించింది.
ఈ చెక్కు మీనా మేడం స్కూల్ కట్టడం కోసం. వారు నా క్యాఫ్ నుండి daily mid day meals contract ఇచ్చారు. దాని మొదటి పేమెంట్ ఇది. ఈ రోజే బ్యాంకుకు వెళ్ళాలి. దీని లేకుండా నా క్యాఫ్ ముగిసిపోతుంది.
ఆ సమయంలో అనిల్ అనే ఆటో డ్రైవర్ కూడా కేఫ్లోకి వచ్చాడు. అతను రోజూ అక్కడే టీ తాగేవాడు.
ఏమి జరిగింది శ్రీదేవి? మీరు ఏడుస్తున్నారా?
అనిల్ అడిగాడు. శ్రీదేవి మొత్తం విషయం చెప్పింది. అనిల్ రాజ్ వైపు చూసి,
సార్, మీరు చాలా గొప్పవారు. ఈ కాలంలో ఇలాంటి నిజాయితీ చాలా అరుదు. మీరు నిజమైన హీరో.
రాజ్ నవ్వుతూ,
లేదు, నేను సాధారణ వ్యక్తిని. కానీ నాకు ఒక సంఘటన గుర్తుకొచ్చింది. నేను కాలేజీలో ఉన్నప్పుడు ఆర్థికంగా చాలా కష్టపడేవాడిని. ఒకరోజు నేను కూడా ఇలాగే ఒక వ్యక్తి వదిలిపెట్టిన వాలెట్ దొరికించాను. లోపల రూ. 20,000 ఉన్నాయి. నాకప్పుడు చాలా కష్టం. కానీ నా తల్లి నాకు చెప్పిన మాట గుర్తుకొచ్చింది. నిజాయితీ అనేది మన అత్యంత విలువైన ఆభరణం. నేను ఆ డబ్బుని యజమానికి తిరిగి ఇచ్చాను. ఆ వ్యక్తి తర్వాత నాకు ఉద్యోగంలో సహాయం చేశాడు. నా జీవితం అక్కడ నుండే మారింది.
శ్రీదేవి కదిలిపోయింది.
మీరు నాకు పాఠం నేర్పించారు. నేను కూడా ఇప్పటి నుండి ఎవరికైనా సహాయం చేయాలి.
మరునాడు శ్రీదేవి తన కేఫ్లో ఒక ప్రకటన పెట్టింది. ప్రతి శనివారం పేద విద్యార్థులకు ఉచిత భోజనం. కొన్ని రోజుల తర్వాత ఒక అనుకోని పరిణామం. విక్రనామం. విక్రమ్ అనే రియల్ ఎస్టేట్ బ్రోకర్ రాజ్ను కలవటానికి వచ్చాడు.
సార్, మీకు నేను ఒక గొప్ప డీల్ చూపించాలి. మీరు జస్ట్ 2 లక్షలు పెట్టండి. నేను మీకు ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేస్తాను. మార్కెట్ విలువ 2 లక్షలు, 10 లక్షలు. పేపర్లు అన్నీ నేను చూసుకుంటాను.
రాజ్ పేపర్లు చదివాడు. కొన్ని విషయాలు అనుమానంగా ఉన్నాయి.
విక్రమ్ గారు, ఈ సర్వే నంబర్లు మ్యాచ్ అవ్వడం లేదు. ఇది చట్టబద్ధమా?
విక్రమ్ ఒత్తిడికి లోనయ్యారు.
సార్, మైనర్ ఇష్యూ. మీరు టెన్షన్ తీసుకోకండి.
సారీ, నేను ఇలాంటి డీల్స్ చేయను. నిజాయితీ నా సూత్రం.
విక్రమ్ కోపంగా వెళ్ళిపోయాడు. కాని కొన్ని వారాల తర్వాత ఆ ప్రాపర్టీ నిజానికి వివాదాస్పదమని, చాలామంది మోసపోయారని వార్తల్లో వచ్చింది. రాజ్ తృప్తిగా నవ్వాడు. అతని నిజాయితీ మళ్ళీ అతన్ని కాపాడింది. కొన్ని నెలల తర్వాత మీనా ప్రిన్సిపల్ రాజ్ను స్కూల్ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించింది. వేదికపై రాజ్ మాట్లాడుతూ,
పిల్లలు, నేను మీకు ఒక్క మాట చెప్పాలి. డబ్బు, పేరు, ప్రతిష్ట ఇవన్నీ తాత్కాలికం. కానీ నిజాయితీ శాశ్వతం. ఒక్కసారి మీరు అబద్ధం చెబితే మీ మనస్సాక్షి మిమ్మల్ని ఎప్పటికీ ఊరకుండదు. కానీ మీరు నిజాయితీగా ఉంటే నిద్రపోయే ముందు మీ మనస్సుకు శాంతి ఉంటుంది. అది అన్నిటికంటే విలువైనది.
అక్కడ ఉన్న అందరూ చప్పట్లు కొట్టారు. అనిల్ వేదికపైకి వచ్చాడు.
సార్, నేను ఆటో డ్రైవర్ని, చిన్న వ్యక్తిని. కానీ మీ నుండి నేను నేర్చుకున్నాను. ఇప్పుడు నేను కూడా రాత్రి భద్రంగా నిద్రపోతున్నాను. ఎందుకంటే నేను నిజాయితీగా సంపాదిస్తున్నాను. మీరు మాకు హీరో.
శ్రీదేవి కూడా మాట్లాడుతూ,
పిల్లలు, నిజాయితీ వల్ల మాత్రమే నిజమైన సంబంధాలు, నిజమైన విజయం సాధ్యం. అది మన అత్యంత విలువైన సంపద.
మీనా ప్రిన్సిపల్ చివరగా మాట్లాడుతూ,
ఈరోజు మనమంతా ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాం. నిజాయితీ అంటే కేవలం మంచి విధానం కాదు, అది జీవిత విధానం. అది మన గుర్తింపు, మన గౌరవం, మన శాంతి.
మరుసటి రోజు రాజ్ తన రెగ్యులర్ ఆఫీస్ రూట్లో వెళ్తుండగా అనిల్ ఆటోలో శ్రీదేవి కేఫ్ దగ్గర ఆగి ఒక కాఫీ తీసుకున్నాడు. శ్రీదేవి నవ్వుతూ చూస్తోంది. మీనా ప్రిన్సిపల్ తన స్కూల్ విద్యార్థులతో అక్కడికి వచ్చారు. అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు, నవ్వుతున్నారు. ఒక చిన్న నిజాయితీ చర్య ఎలా ఒక కమ్యూనిటీని మార్చిందో ఇది సాక్ష్యం. నిజాయితీ అనేది కేవలం విధానం కాదు, అది జీవన మార్గం. అది మనల్ని నిజమైన మానవులుగా చేస్తుంది. ఎప్పుడైనా నిజం చెప్పండి, ఎప్పుడైనా సరైన పనులు చేయండి. ఎందుకంటే చివరికి నిజాయితీ మాత్రమే మనకు నిజమైన శాంతిని ఇస్తుంది.